అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు వైశాఖ మాసం అనేది స్టార్ట్ అయిపోయింది కదండి. కాబట్టి ఈ మే నెలలో ఒక్క రోజైనా కానీ, అంటే నెలంతా పూజ చేయకపోయినా ఒక్కరోజు పూజ చేసినా కానీ మీకు చాలా పుణ్యం అనేది లభిస్తుందండి. ఎందుకంటే అందరికీ నెలంతా పూజ చేయడం అనేది అస్సలు కుదరదు అనమాట. కాబట్టి ఒక్కరోజైనా పుణ్యం పూజ చేసి చూడండి, మీకు తప్పకుండా పుణ్యం అనేది దొరుకుతుంది. ఆ భగవంతుని ఆశీస్సులు కూడా దొరుకుతాయి. ఇక వైశాఖ మాసం అంటేనే విష్ణుమూర్తికి మహా ఇష్టమైనది. వైశాఖ మాసం ప్రాముఖ్యత ఏంటంటే, ఈ మాసంలో చేయాల్సిన పనులు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మాసంలో మహావిష్ణువును అలానే సంపదలకు దేవతైన లక్ష్మీదేవిని పూజిస్తారు. వైశాఖ మాసం ఎంతో శక్తివంతమైనది. ఈ సంవత్సరం 23 వరకు, అంటే మే 23 వరకు ఈ మాసం అనేది ఉంది. కాబట్టి మీరు మే నెలలో పూజలు పాటించే నియమాలు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ వైశాఖ మాసంలో భక్తిపూర్వకంగా ఒక్కరోజు పూజ చేసినా కానీ పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా ఈ మాసంలో మీరు ఏం చేయకపోయినా కానీ రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం మీ జన్మ ధన్యమైనట్లే. ఎందుకంటే ఈ మాసంలో 23వ తేదీ వరకు లక్ష్మీదేవి మరియు విష్ణుదేవుడు రావి చెట్టు పైన ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెల రోజుల్లో ఏదో ఒక రోజు మీ ఇంటి దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద దీపం వెలిగించి 3 ప్రదక్షిణలు చేసి రండి. ఇలా ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎరుపు రంగు పువ్వులంటే ఎంతో ఇష్టం. కాబట్టి ఈ నెలలో పూజ చేసుకునేటప్పుడు అమ్మవారి ఫోటోకి కానీ విగ్రహానికి కానీ ఎరుపు రంగు పూలు పెట్టి పూజిస్తే అమ్మవారికి Lakshmi kataksham కలుగుతుంది. అన్ని మాసాల కంటే ఈ మాసంలో చేసే పూజలు ఎంతో శక్తివంతమైనవి. భగవంతుని ఆశీర్వాదం పొందాలి అని అనుకునేవారు ఈ మాసంలో పూజలు చేస్తే కోటి రెట్ల పుణ్యాన్ని పొందవచ్చు. తరువాత ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై జీవితాంతం ఉంటుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి త్వరగా బయటపడడం కోసం మీ ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువుల్లో ముఖ్యమైనది నెమలీక. ఈ నెమలీకలంటే దేవతలకు ఎంతో ప్రీతికరమైనవి. ఈ నెమలీకలు ఎక్కడ ఉంటుందో అక్కడ సమస్త దేవతలు ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ మాసంలో మీ పూజ గదిలో నెమలీకలను ఉంచడం వల్ల మీ సంపద రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ నెలలో ఏదో ఒక రోజున ఉదయం 3 నుండి 5 గంటల మధ్యలో మీ ఇంట్లో చిన్న దీపం వెలిగించినా సరే సకల దేవతల అనుగ్రహం దొరుకుతుంది. ఈ మాసంలో కొన్ని నియమాలు తప్పక పాటించాలి. ఈ నెల అంతా మీ ఇంటి ముందు తప్పక ముగ్గు ఉండాలి. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి వసిస్తుంది.
ముఖ్యంగా ఈ మాసంలో ఒక్క శుక్రవారం రోజైనా కల్లుప్పును మీ ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవి కల్లుప్పులోంచి పుట్టిందని మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంతో ప్రీతికరమైనది. ఎవరైతే లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ వైశాఖ మాసంలో రాళ్ల ఉప్పును కొని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది, స్థిర నివాసం ఉంటుంది. ఈ మాసంలో నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, బావులలో కానీ స్నానం చేస్తే చాలా మంచిది. అలా కుదరని వాళ్ళు మీ ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే పుణ్యం లభిస్తుంది. విష్ణువుకు ఇష్టమైన వైశాఖ మాసంలో కొన్ని శక్తివంతమైన మంత్రాలను చదివితే మీకు ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉండాలంటే ఈ మాసంలో ఏదో ఒక రోజున పూజ చేసి ఓం శ్రీ Lakshmi వాసుదేవాయ నమః అనే ఈ మంత్రాన్ని 3 సార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. నమ్మకంతో చేసే పరిహారాలు మీకు రెట్టింపు ఫలితాన్నిస్తాయి. అలాగే ఇంట్లో పిల్లలు బాగా చదువుకొని మంచి స్థాయిలో ఉండాలన్నా, జాబ్ చేసుకోవాలన్నా, ఇంకా లేదంటే సంతానం లేదని బాధపడుతున్న వారు ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. ఓం కలికృష్ణాయ నమః, ఓం కలికృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పుకుంటే ఇంట్లో పిల్లలకు ఎలాంటి కష్ట నష్టాలు లేకుండా అలానే సంతాన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ క్షేమం కోసం ఈ మంత్రాన్ని చెప్పుకోవాలి. ఓం నమో నారాయణాయ నమః అనే ఈ మంత్రాన్ని జపిస్తే మీ కుటుంబంపై విష్ణుదేవుని ఆశీర్వాదాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో తులసి మొక్క దగ్గర ఒక్క దీపం వెలిగిస్తే ఐశ్వర్యవంతులవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ మాసంలో చేసే దానాలకు ఎంతో పుణ్యం కలుగుతుంది. ఏ చిన్న దానం చేసినా సరే 1000 యాగాలు చేసినంత పుణ్యాన్ని మూటగట్టుకుంటారు. ముఖ్యంగా ఈ మాసంలో పశుపక్షాలను రక్షించాలి. అందుకే పక్షుల కోసం నీటి తొట్లు ఏర్పాటు చేయడం, చెట్లను రక్షించడం, పక్షులకు ధాన్యాలు వేయడం, ఇలా కార్యక్రమాలు చేయడం వల్ల లక్ష్మీదేవి ఆనందించి మీ ఇంటికి సంపదను ప్రసాదిస్తుంది. సమస్త దానాలు కంటే జలదానం గొప్పదని నమ్ముతారు. ఈ మాసంలో ఎవరైనా బ్రాహ్మణులకు లేదా ఆకలితో అలమటిస్తున్న పశువులకు ఆహారం పెట్టేవారికి అంతులేని పుణ్యం ఉంటుంది. శాస్త్రాల ప్రకారం వైశాఖం అంటే విష్ణుప్రియం అని అంటూ ఉంటారు. అందుకే ఈ మాసంలో పేదవారికి చెప్పులు దానం చేస్తే వైకుంఠానికి వెళ్తారని నమ్ముతారు. ముఖ్యంగా ఈ మాసంలో akshaya tritiya వస్తుంది. మే 10వ తేదీన శుక్రవారం akshaya tritiya వస్తుంది. ఆ రోజున కనుక వెండి కానీ బంగారం కానీ కొనుగోలు చేసినట్లయితే అదృష్టం పెరిగి మీ ఇంట్లో సంపద ఉంటుంది. బంగారం కొనలేని వారు అక్షయ తృతీయ రోజున ఒక శివలింగం కానీ తెచ్చుకుని కొబ్బరికాయని కొట్టినట్లయితే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల దేవతలు సంతోషించి వారి ఆశీర్వాదాలు మీకు, మీ కుటుంబ సభ్యులకు కురిపిస్తారు. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో మనం కర్మలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఆ పాపాలన్నీ తొలగిపోవాలంటే ఈ మాసంలో నువ్వులు కానీ, మామిడికాయలు కానీ, వస్త్రాలు కానీ దానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ దానాలు చేయడం వల్ల పూర్వజన్మల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ నెల మొత్తం పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మీరు అస్సలు నిర్లక్ష్యం చేయకుండా ఈ నెలలో ఒక్కరోజైనా ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేసి చూడండి. మీకు తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. ఏదైనా కానీ నమ్మకంతో చేయండి, అప్పుడే మీకు మంచి ఫలితం కలుగుతుంది. కలిగేలా ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు కలుగుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నమ్మకాన్ని మాత్రం కోల్పోకండి. నమ్మకమే మనకి నిజమైన ఆయుధం అని గుర్తుంచుకుంటే ప్రతిదీ మీ వశమవుతుంది. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఎంతో నచ్చింది, యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ సంవత్సరం అంతా మీకు అంతా మంచిగా జరగాలని, ఆ విష్ణుమూర్తి ఆశీర్వాదం మీ అందరిపై కలగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching.